ప్రైసలా మంచి ప్రారంభము సగం విజయానికి సూచన. స్థిరంగా నిలబడితే గమ్యం అందుబాటులో ఉన్నట్టే. ఆత్రంగా ఎదిగే వాళ్ళు ఎక్కడ ఎప్పుడు జారిపడతారో తెలియదు. వినయంతో ప్రారంభించండి, విజయవంతంగా ముగించండి. జీవిత ఆశయం చేరాలంటే జాగ్రత్తగా ప్రారంభించడం, తొందరపడకుండా స్థిరంగా సాగడం, ఆత్మీయంగా నిలబడడం అనేవి చాలా ముఖ్యమైన సూత్రాలు. ఈ అంశంపై బైబిల్ శ్రేష్టమైన జ్ఞానాన్ని బోధిస్తుంది. మంచిగా ప్రారంభించడం అంటే సగం పని చేసినట్టే. కానీ ఆత్రపడి ఎక్కేవారు అకస్మాత్తుగా పడిపోతారు అనే నానుడి మన జీవిత యాత్ర గురించి చాలా బాగా చెప్తుంది. ప్రారంభం ఎంత ముఖ్యమో, తొందరపాటు ఎంత ప్రమాదకరమో, పరిపూర్ణ.